Hello everyone, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులకు ఇప్పుడిప్పుడే రాష్ట్ర ప్రభుత్వం నుండి రెండు తీపి కబురు అయితే అందాయి. ఇక ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పాత రేషన్ విధానాన్ని రద్దు చేస్తూ కొత్త రేషన్ విధానాన్ని మళ్ళీ అమల్లోకి తీసుకొచ్చింది. ఇక ఇందులో భాగంగా పాత రేషన్ కార్డులకు బదులుగా రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ లబ్ధిదారులందరికీ కొత్త స్మార్ట్ రేషన్ కార్డును అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక కొత్తగా రాష్ట్ర వ్యాప్తంగా 9,50,000 కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేశారు. అలాగే మనకి గతంలో ఎవరైతే రైస్ కార్డు వాడుతున్నారో వారికి కూడా రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తున్నారు. అలాగే మనకి ration card ప్రామాణికంగా ఉంటూ ration card ఉన్న వారికి 13,000 రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి ఏ పథకం ద్వారా ఈ 13,000 అందుకోబోతున్నారు, దీనికి సంబంధించి కూడా ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అలాగే మనకి నవంబర్ 1వ తేదీ నుంచి ఇచ్చే రేషన్ పంపిణీలో ఏపీ ప్రభుత్వం కీలక మార్పులు తీసుకురాబోతుంది. కొత్త రేషన్ సరుకుల పంపిణీ కూడా మనకి నవంబర్ నెల నుంచి అయితే అమలు చేయబోతున్నారు. మరి తాజాగా వచ్చే నెల నుంచి ఏ ఏ రేషన్ సరుకులు ఇవ్వబోతున్నారు, దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడ ఆపకుండా ఎండ్ వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు లైక్ చేస్తేనే 10 మందికి రీచ్ అవుతుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే 3-4 వీడియోలు చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్, ఇక ఆంధ్రప్రదేశ్లో స్మార్ట్ రేషన్ కార్డులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం మరో ముందడుగు వేసింది. మనకి గతంలో చెప్పిన మాదిరిగానే అక్టోబర్ 31వ తేదీలో మనకి గతంలో చెప్పినట్టుగా అక్టోబర్ 31వ తేదీలోగా స్మార్ట్ రేషన్ కార్డులో ఏమైనా తప్పులు ఉంటే, అంటే తప్పులు సవరణలు ఏమైనా ఉంటే ఈ నెల 31వ తేదీలోగా చేసుకోవాలి. దీనికి సంబంధించి మీరు మీ దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళాలి. మీ స్మార్ట్ రేషన్ కార్డులో మీ పేరు తప్పుగా పడినా, మీ భార్య పేరు తప్పుగా పడినా, మీ పిల్లల పేర్లు అక్షరాలు అటు ఇటుగా మారినా, లేదా మీ చిరునామా మారినా, ఒకే హౌస్ హోల్డింగ్లో లేకపోయినా మీరు ఈ మార్పులన్నీ మనకి అక్టోబర్ 31వ తేదీలోగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న వారికి తిరిగి కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు పోస్టల్ నేరుగా లబ్ధిదారుల ఇళ్లకే పంపిస్తారు. అయితే ఇందుకు సంబంధించి 50 రూపాయలు నామమాత్రపు రుసుము అయితే వసూలు చేస్తారు. ఈ స్మార్ట్ రేషన్ కార్డు కొత్తగా ఎవరైతే పొందుతారో అక్టోబర్ 31వ తేదీ తర్వాత స్మార్ట్ ration card ఎవరైతే తీసుకుంటారో వారు నామమాత్రంగా 50 రూపాయలు ఫీజు చెల్లించి పోస్ట్ ఆఫీస్ ద్వారా, పోస్టల్ ద్వారా నేరుగా ఇంటికే స్మార్ట్ ration card అయితే వస్తుంది. అలాగే మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రేషన్ పంపిణీలు ఏంటంటే గతంలో మనకి 15 రోజులు మాత్రమే ఉండేది. ఇప్పుడు నెల మొత్తం ఈ రేషన్ దుకాణాలు తెరిచి ఉంచాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే మనకి 65 ఏళ్లు పైబడిన వృద్ధులకు, దివ్యాంగులకు సంబంధించి రేషన్ సరుకులు నేరుగా లబ్ధిదారుల ఇంటి వద్దకే వచ్చి మనకి రేషన్ డీలర్లు కానీ లేదా సచివాలయ సిబ్బంది కానీ పంపిణీ చేస్తున్నారు. ఇక మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే గత కొన్ని నెలలుగా ఏంటంటే కేవలం బియ్యం, పంచదార మాత్రమే రేషన్ సరుకుల్లో పంపిణీ చేస్తున్నారు. అయితే మనకి నవంబర్ నెలలో ఏంటంటే ఈ బియ్యం, పంచదార కాకుండా కందిపప్పు, రాగులు, జొన్నలు, సజ్జలు కూడా పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఒక్కొక్క ఏరియాలో పైలట్ ప్రాజెక్టుగా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క వస్తువునైతే ఇవ్వబోతున్నారు. కొన్ని ఏరియాలో రాగులు ఇవ్వచ్చు, కొన్ని ఏరియాలో సజ్జలు. బియ్యానికి బదులు మీరు రాగులు కావాలనుకుంటే రాగులు, సజ్జలు కావాలనుకుంటే సజ్జలు, జొన్నలు కావాలనుకుంటే జొన్నలు, ఇలా ఆ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులో ఒక్కొక్కరికి 5 కిలోల బియ్యం ఇస్తారు కనుక ఈ 5 కిలోల బియ్యం వద్దనుకుంటే వారికి జొన్నలు కానీ, రాగులు కానీ, సజ్జలు కానీ అయితే పంపిణీ చేయబోతున్నారు. అలాగే మనకి రైతు బజార్లు మరియు ఇతర కేంద్రాల ద్వారా ఏంటంటే ఉల్లిపాయలను కేవలం 14 రూపాయలు, 15 రూపాయలకే ఇవ్వాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీని ద్వారా ఉల్లి రైతులను కూడా ఆర్థికంగా ఆదుకున్నట్లు ఉంటుంది. ఇక రేషన్ పోర్టబిలిటీ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఎక్కడున్నా సరే ప్రతి నెల రేషన్ సరుకులు అయితే తీసుకోవచ్చు. ఇందుకు సంబంధించి ఏపీ ప్రభుత్వం వెసులుబాటు కూడా కల్పించింది. అయితే వరుసగా మీరు 3 నెలలు స్మార్ట్ రేషన్ కార్డు ద్వారా రేషన్ సరుకులు తీసుకోకపోతే మాత్రం 3 నెలల తర్వాత మీ ration card అనేది రద్దు అవుతుంది. అయితే ఇందుకు సంబంధించి మీరు తగిన కారణం చెప్తే అది వ్యాలిడ్గా ఉంటే అప్పుడు మీ రేషన్ కార్డుని అయితే రద్దు చేయరు. దీనికి సంబంధించి కూడా ఏపీ ప్రభుత్వం రేషన్ హోల్డర్స్కి అయితే ముఖ్యమైన అప్డేట్ తీసుకొచ్చింది. ఈ వీడియో ration card ఉన్న వారికి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ration card ఉంటేనే ఎలాంటి పథకమైనా వస్తుంది. అలాగే మనకి పాఠశాలకు వెళ్ళి చదువుకుంటున్న విద్యార్థులకు తల్లికి వందనం పథకం ద్వారా 13,000 రూపాయలు అయితే అందుకుంటున్నారు. అయితే మనకి మొదటి విడత, రెండో విడత, మూడో విడతలో రాని వారు ఎవరైతే ఉంటారో లబ్ధిదారులు, వారికి మనకి నవంబర్ నెలలో ఏంటంటే ఈ తల్లికి వందనం పథకం డబ్బులు కూడా అయితే తల్లుల ఖాతాలో జమ అవుతున్నాయి. ఇది కూడా తల్లులు గుర్తుపెట్టుకోవాలి. అలాగే మనకి రేషన్ కూడా ప్రతి నెల ఇంకా 30 రోజులు తెరిచి ఉంటుంది కాబట్టి ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, అలాగే సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ఈ రేషన్ సరుకులు అయితే పంపిణీ చేస్తారు. కాబట్టి రేషన్ లబ్ధిదారులు ఈ విషయాన్ని గమనించి రేషన్ సరుకులు తీసుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులకు వస్తున్న ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీరు మీ ration card ద్వారా ఎన్ని కిలోల బియ్యం తీసుకుంటారు, ఏ ఏ సరుకులు తీసుకుంటారో కింద కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి.